నేను మీ మోహన్ రావు జరుగుల్లా. ఈరోజు మన యొక్క వరి పొలానికి వచ్చాము. మా పొలం ఎలా ఉంటుందో, అక్కడ ఉన్నటువంటి కష్టాలు ఏంటి, రైతుల యొక్క విధి విధానాలు ఏంటి, ఏ విధంగా వరి పొలాన్ని పండిస్తారు, ఏ విధంగా నారు వేస్తారు, ఏ విధంగా ఆ పంట పొలానికి వాటర్ పెడతారో చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా మీకు వివరిస్తాను. కమాన్, ఇవ్వండి. ఈ విధంగా మన యొక్క పొలానికి దారి ఉన్నది. ఈ విధంగా మనం వెళ్ళాలి. వీడియోగ్రాఫర్ గారు జాగ్రత్త, కొద్దిగా ఈ విధంగా చూపించండి. వీడియోగ్రాఫర్ గారు, మన యొక్క వరి నారు వేసాం, రెండో పంట ఇది. ఎందుకంటే ఈ యొక్క పొలం మొత్తం కూడాను చాలా బురదగా ఉంటుంది కాబట్టి రెండో పంట చాలా చక్కగా అవుతుంది. దీనికి వాటర్ ఆ చెరువు నుంచి వస్తుంది. ఆ చెరువు కూడా మీకు చూపిస్తాను, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రెండు పంటలు పండేటటువంటి పొలం అన్నపూర్ణది. చూడండి వీడియోగ్రాఫర్ గారు, ఈ విధంగా వరి నారు వేస్తారు. వరి నారు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ ఉంచాలి, ఎందుకంటే అవి మొలకలు వచ్చేంత వరకు కూడాను. ఈ విధంగా బట్టలన్నీ కూడాను చెక్కడం జరిగింది. చాలా చక్కగా ఉన్నది చూడండి, నీట్గా. అగోండి, ఆ వరినారు కూడా మందేని, ఎందుకంటే అది సరిపోతుందో లేదనేసి ఈ యొక్క వరినారు వేయడం జరిగింది కొత్తగా. మనము చూశారు కదా, చాలా చక్కగా ఉన్నాయి పొలాలన్నీ కూడా, చాలా నిండిగా నీట్గా. ఇటువంటి పొలాల మధ్య ఉంటే చాలా చక్కగా ఆహ్లాదకరమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గాలి ఉంటుంది. పల్లెటూరులే పట్టుకమ్మలు అనేసి దేనికన్నారో పెద్దలకి అందరికీ తెలుసు. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పేటటువంటి ప్రతి ఒక్క మాట కూడా చాలా స్వచ్ఛమైనది, చాలా పూర్వదృష్టితో ఆలోచించి చాలా లోకజ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళ మాటలు చాలా చక్కగా మనం వినాలి, వాటిని ఫాలో అవ్వాలి. ఇటువైపు కూడా చూశారు కదా, మా చుట్టాలదే ఇది. ఈ విధంగా ఇందులో సోడి చోడాకు వేశారు. ఈ విధంగా కూడా పొలాల్ని ఉపయోగించి సోడిచేలు పండిస్తూ ఉంటారు. వీటి యొక్క పొలాలకు వాటర్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను, పదండి ఫ్రెండ్స్. కదా వాటర్ ఎలా వస్తుందో ఈ యొక్క పొలానికి మీకు చూపిస్తాను రండి. ఈ విధంగా దిగాం కదా, అదే దీంతో మళ్ళా పైకి ఎక్కాలి మనం. వీడియోగ్రాఫర్ గారు నీట్గా తీయండి. మన సబ్స్క్రైబర్కి ఇవన్నీ పొలాలన్నీ చూపిద్దాం ఈరోజు. ఏ విధంగా రైతన్న రైతన్నకి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడాను మన వాళ్ళకి అందరికీ తెలియాలి. ఈ విధంగా రండి చూపిద్దాం. ఈ విధంగా చూడండి, మా యంగ్ అండ్ డైనమిక్ బాయ్ తెల్లారింటికే వచ్చి ఏ విధంగా పని చేసుకుంటాడో. చాలా చక్కనైనటువంటి పనిమంతుడు మా వాడు.
ఏంటి మరి ఏం చేయకపోతే ఏ నేనే పని చేస్తాను.
మామూలుగా ఉండదు మనవాడితో, ఒక రేంజ్ ఉంటుంది, మామూలుడు కాదు.
ఆవద్దా ఆవద్ద గడిపాటు తెచ్చుకొస్తాను.
చూడండి, రండి ఫ్రెండ్స్.
గడిపాటు
ఆ ఫ్రెండ్స్, ఈ విధంగా చూసారు కదా వాటర్ ఏ విధంగా వస్తుందో. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అంటే ఈ విధంగా ఉంటుందని తెలియజేస్తుంది. ఎంత చక్కగా ఉన్నదో చూడండి. నారు చూడండి ఎంత నీట్గా ఉన్నదో. వాటర్ చూడండి ఏ విధంగా వస్తుందో. వీడియోగ్రాఫర్ గారు చూపించండి వాటర్ ఎంత చక్కగా ఉన్నదో. ఆ వాటరు ఇక ఇలా వస్తుంది కదా, అది అది మనకి అక్కడ ఆ చివారు ఉన్నది కదా మళ్ళీ అక్కడి నుంచి వస్తుంది. చూడండి, చూశారు కదా మా అన్న అక్కడ పని చేస్తున్నాడు. చాలా చక్కనైనటువంటి పనిమంతుడు. దగ్గరికి వెళ్దాం పదండి, వాటర్ వచ్చే చెరువు దగ్గరికి. అగోండి మా వాడు ఎంత చక్కగా పని చేసుకుంటాడో చూడండి. తెల్లారిస్తే వచ్చి ఈ విధంగా నిన్న ఇక్కడ పాపం ట్రాక్టర్ దిగబడిపోయింది. అయినప్పటికీ కూడాను మనుషులే పాపం కష్టపడి ఇవన్నీ కూడాను దమ్మెట్టుకున్నారు. రా వాటర్ దగ్గరికి వెళ్దాం, చెరువు దగ్గరికి వెళ్దాం అంటే రైతుల కష్టాలంటే ఈ విధంగా ఉంటాయి. ఇక మావాడు ఇంకా తగ్గేదే అంతండి అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చెరువు దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి పొలాలు పొలాలు చూపించండి. ఇదిగోండి మా వాడు చూశారు కదా ఎంత కష్టపడి పాపం ట్రాక్టర్ దిగబడిపోతుందని మా వాడు పారతో ఏ విధంగా దమ్ము పెడతాడు. పాపం ఎంత కష్టంగా ఉన్నదో అన్న. ఈ విధంగా వాటర్ ఈ విధంగా వస్తుందండి. చెరువు నిండిపోతే ఈ విధంగా వస్తుందండి వాటర్. కానీ మనకి చెరువు ఎలాగుందో చూపిస్తాను రండి. ఇదిగోండి చెరువు ఎంత బాగుందో కదా చెరువు. చెరువు చూడండి ఎలాగుందో. చెరువు చాలా నిండుగా ఉంది. రెండు పంటలు విపరీతంగా పండుతాయి, మామూలుగా లేదు. హైవే పక్కన, నేషనల్ హైవే పక్కన ఉన్నది మనకి ఈ చెరువు. ఎంత బాగుందో కదా. ఇంత చక్కనైనటువంటి చెరువు పక్కన పొలాలు ఎప్పుడు కూడా స్వచ్ఛంగా స్పష్టంగా ఉంటాయి.
స్టార్ట్.
ఇది ఫ్రెండ్స్ వాటర్ అంతా చూశారు కదా. ఈ చెరువు ద్వారానే మన పొలాలు వాటర్ వెళ్తుంది. చూశారు కదా రైతుల యొక్క కష్టాలు ఏ విధంగా ఉంటాయో. ఎల్లవేళ కూడాను రాత్రి పొగులు అహర్నిశలు కూడాను పొలం పైన ఉంటే తప్ప రైతులకి మేలు జరగదు. ఎందుకంటే ఈ ఐదు వేలు లోపుకి వెళ్ళాలంటే రైతు అనేవాడు అహర్నిశలు కూడాను పొలంలో ఉండవలసిందే.
చూసారు కదా మా అన్నే, చూడండి పాపం రాత్రి పువ్వులు అనకుండా ఏ విధంగా కష్టపడుతుండో. పాపం ట్రాక్టర్ వెళ్ళలేక దమ్ము అవ్వక ఏ విధంగా కుమ్ముతున్నాడో. మరి తప్పదు, రైతు అన్న తర్వాత ఆ కష్టాలు అలాగే ఉంటాయి. ఈ ఐదు వేలు లోపుకు వెళ్ళాలంటే పని చేయక తప్పదు. జై రైతన్న. చూశారు కదా, ఈ విధంగా కష్టపడుతూ ఉంటారు రైతులందరూ కూడాను. ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, చాలా చక్కనైనటువంటి వాతావరణం. ఈ విధంగా వాటర్ మన పొలాలకు ఏ విధంగా వస్తుందో చాలా నీట్గా చక్కగా వివరించాను అనుకుంటున్నాను. మన యొక్క కంటెంట్ నచ్చితే మన యొక్క ఛానల్ను ఫాలో అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి పది మందికి మన ఫ్రెండ్స్కి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ చూశారు కదా మన యొక్క రైతు యొక్క కష్టాలు, ఏ విధంగా పొలాలకు వాటర్ పెడతారు, ఇంత మంచి పొలాలని ఏ విధంగా వాళ్ళు వినియోగించుకొని పంటలు పండించి ఈ యొక్క ప్రపంచానికి ఆహారాన్ని అందిస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ యొక్క ప్రభుత్వాలు కావచ్చు, ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మనుషులు కావచ్చు, వాళ్ళకి గుర్తింపునిచ్చి వాళ్ళని పైకి తీసుకురావడానికి అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందించి వాళ్ళని పైకి తీసుకురావాలా. పెద్దవాళ్ళు చాలా మంచి మాటలు చెప్పారు. అందరూ జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనేటువంటి మాటని మనకి ఇచ్చినటువంటి నినాదాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళి ఈ యొక్క రైతులను కాపాడుకోవాలా, ఈ జవాన్లను కాపాడుకోవాలా, అదేవిధంగా విజ్ఞానాన్ని కాపాడుకోవాలి మనం. జై జవాన్ జై కిసాన్ జై రైతన్న.